Hi friends, welcome to Aak Stories. మీకోసం ఈ కొత్త వీడియో. మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే, ఇది బాడంగి మండలంలోని ముగడ కాలనీలో హౌస్ ప్లేస్ అనమాట. ఈ హ్యాపీగా ఈ రోడ్డు, తారు రోడ్డు నుండి కొద్దిగా ఒక పది అడుగులు లోనికి వెళ్ళినట్టయితే మనకు ఆ బిట్టు వస్తుంది. ఇది ఈ రోడ్డు, ఇది ఇంటిని ఆనుకునే ఆ రోడ్డు అనమాట. ఆ రోడ్డు నుండి మనం ఇక్కడికి వచ్చినట్లయితే ఇదే బిట్టు, ఇంటికి ఆపోజిట్ బిట్ అనమాట.
ఉమ్.
ముప్పై ఆరు ఇంటూ యాభై, రెండు వందల నలభై గజాలు. హ్యాపీగా మంచి ప్లేస్ అనమాట. చాలా మంచి ప్లేస్, పవర్ ఉంది మనకి.
ఎలా చెప్తుంది?
అక్కడ రీజనబుల్ రేట్ ఎట్లా అయితే అట్లా చేద్దామన్నారు ఓనర్ గారు. సో ఎవరైనా బాడంగిలో ఇల్లు కట్టుకోవాలి, మూడుకోనలో ప్రశాంతమైన ప్లేస్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇది అనమాట రోడ్డు.
ఉమ్.
ఆ పాయింట్కి ఆ ఇంటి నుండి మనం ఇక్కడికి వచ్చాము. సో ఆ ఇల్లు కనిపిస్తూనే ఆ ప్లేస్ ఉందన్నమాట. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఇల్లు కొనుక్కోవాలి బాడంగిలో అనుకున్న వాళ్ళు మాత్రం నాకు పై నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే నేను దాని వివరాలు చెప్తాను.
ఉమ్, ఎంత వస్తుంది? యాభై ఇంటూ అరవై అంటే మంచి ఇంచే.
మాకు టూ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అంతే. మేము డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తాం, ఓనరు టు కస్టమరు. సో ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
ఉహుం. అందులో
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి. ఉందా లేదా అనేది డౌట్తో చేయవసరం లేదు.
ఒకటి కాలనీ కిందకు వస్తుంది కదా సార్ ఇది? జిరాతీయా?
ఉంటేనే మేము మా వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఆ అభ్యంతరం లేదు. ఒక్కొక్క ఒక్కొక్క యూజర్ ఏం చేస్తున్నారంటే వీడియో చూస్తున్నారు, డీటెయిల్స్ తీసుకుని డైరెక్ట్ ఓనర్కి వస్తున్నారు. ఏంటి మా కష్టాన్ని కొట్టేవద్దు, ఇదే మా లైఫ్. సో మాకు టూ పర్సెంట్ కమిషన్ ఇస్తే మీకు నిజాయితీగా ఎటువంటి ఫెయిల్యూర్ లేకుండా మీకు ల్యాండ్ వస్తుంది. మాకు వచ్చిన పదివేల కోసం మీరు మోసం చేయాల్సిన అవసరం లేదు. Thank you for.